అంబెడ్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం గౌతమీ గోదావరి లంకల్లో పులి కలకలం, గోదావరి బ్రిడ్జి కింద ఉన్న లంకల్లోకి గోదావరి నది దాటుచుండగా చూసినట్లు చెబుతున్న మత్స్యకారులు, శుక్రవారం రాత్రి చూసినట్లు, అలాగే ఈ రోజు తెల్లవారు జామున చూసినట్లు చెబుతున్నా, గతంలో కూడా అంకంపాలెం వచ్చిన పులిరాలి వాడపల్లి చేరుకుని లంకలు వెంబడి ముమ్మిడివరం మండలం తానెల్లంకలోకి వెళ్ళింది, ఇప్పుడు కడియపు లంక నుండి మూలస్థానం లంకలో నుండి గోదావరి దాటి బ్రిడ్జి కిందకు వచ్చినట్లు చెబుతున్నారు, విషయానికి తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు పాదముద్రలు కోసం గాలిస్తున్నారు, వర్షం కారణంగా పాదముద్రలు దొరకానట్టు తెలుస్తుంది, దీనిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు విజ్ఞప్తి.
అండి మంద కింద వస్తుందండి, ఏం కాపాడలేదండి చీకటిని. ఇంక నేనేం చేశానండి, వెళ్ళిపోనండి. మా ఊళ్ళు ఇతను ఏం చేశాడు, అడుగులు చూపించాడండి. ఎక్కడ ఎదర, ఆ ఎదర అడుగులు చూపిస్తే చూశానండి అడుగులు. అయితే నిన్న మనకు ఒంటిగంట కాపాడదు కదా, ఈ బాటంపడ కానీ ఎదరు కానీ వస్తుందేమో ఇప్పుడు వెళ్ళి చూశానండి. అయితే అది బాటంపడ ఏమి రాలేదండి, ఇది ఎంతసేపు నీటిలోంచి వచ్చిందండి. అదండి.
కొంత కొండ మూడు కోతలు వేసిందండి, మూడు సార్లు ఎక్కి దిగిందండి. మేము అల్లిపోయామండి, అల్లిపోయి ఇంకా మఠం కాడికి వెళ్ళిపోయామండి.